జనసేనలో భారీ చేరికలు ఉండబోతున్నాయా? ఇదే ఒక అతిపెద్ద చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఉత్తరాంధ్రలో వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను కేవలం రెండంటే రెండే దక్కే. అలాగే ఐదు ఎస్ ఎంపీ సీట్లు ఉంటే అరకు ఎంపీ సీటు మాత్రమే వైసీపీ సొంతం చేసుకుంది. అలాగే ఉత్తరాంధ్రలో మొదటి నుంచి కూడా టీడీపీ బలంగా ఉంది. ఆ బలం సంతృప్త స్థాయిని అయితే దాటేసింది. దాంతో టీడీపీ అయితే కిక్కిరిసిపోయింది. ఆ పార్టీకి ప్రతి జిల్లాలో బలమైన నాయకులు ఉన్నారు, పటిష్టమైన నాయకత్వం ఉంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ కనీసం ఇద్దరి నుంచి నలుగురు వరకు ఎమ్మెల్యే స్థాయి నాయకులు కూడా ఉన్నారు. అలాగే మండలాల వారీగా చూసినా ఎక్కువ మంది నాయకులు ఉన్నారు. దాంతో వైసీపీలో ఉన్న నాయకులు ఎవరైనా టీడీపీలో వెళ్లేందుకు ప్రయత్నం చేస్తే వారికి ఛాన్స్ అయితే ఖచ్చితంగా పెద్దగా ఉండదు. చేరిన ఏదో చేరాము అన్న పేరుకి చేరాలంతే. సో ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎంచుకుంటున్న ఆల్టర్నేటివ్ పార్టీ ఏదైనా ఉంది అంటే అది అది Janasena. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ సీటుకు గాను ఇరవై ఎనిమిది వైసీపీ గెలుచుకుంది. అప్పట్లో టీడీపీ కేవలం ఆరు సీట్లే వచ్చినాయి. అలాగే ఐదు ఎంపీ సీట్లు కూడా టీడీపీకి దక్కింది. దాంతో అత్యంత బలం వైసీపీకి ఉన్నట్లుగా అప్పుడు కనిపించింది. కానీ ఐదేళ్ళు తిరిగేసరికి మొత్తం క్లీన్ స్వీపు, స్లీపింగ్ ఒక రకంగా చతికిలు పడిపోయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు Janasena ఉత్తరాంధ్ర మీద ఫోకస్ పెట్టింది. ఇప్పుడు తాజాగా మూడు రోజుల పాటు విశాఖలో సమావేశాలు జరగబోతున్నాయి. అయితే ఈ సమావేశాల్లో భారీగా జనసేనలో చేరికలు ఉంటాయని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మూడు రోజుల పాటు Pawan కళ్యాణ్ అధ్యక్షతన జరగబోయే ఈ సమావేశాల్లో పార్టీకి సంబంధించి దశ దిశ నిర్ణయించడంతో పాటు కొత్త చేరికలను కూడా చేర్చుకునే ఆలోచనలో Pawan కళ్యాణ్ గారు ఉన్నారట. దాంతోపాటు ఇప్పుడు విశాఖలో ఆయన ఇచ్చే సందేశం ఎలా ఉండబోతోంది కూటమికి సంబంధించి అలాగే జనసేనకు సంబంధించి అనేది కూడా, ఏది ఏమైనా ఈ సమావేశం నేపథ్యంలో భారీ చేరికలు ఉండబోతున్నాయి. అది కూడా వైసీపీ నుంచి జనసేనలోకి భారీ చేరికలు ఉండే అవకాశం ఉంది అనేది ఉత్తరాంధ్రలో వినిపిస్తున్నమాట.